మొత్తానికి మానవత్వం లేని మనుషుల మధ్య బ్రతుకుతున్నామని చెప్పి రోజు రోజుకి నిరూపిస్తున్నారు. ఏంటి అర్థం అవ్వలేదు కదా మీకు? 2 డేస్ బ్యాక్ నేను ఇన్స్టాలో వీడియో చూశాను, మీరు కూడా చూసే ఉండొచ్చు. అప్పుడే పుట్టిన బేబీని పెద్ద సంచిలో మూట కట్టి చెత్త కుప్పలో మధ్యలో పెట్టేస్తారనమాట. అసలు వాళ్ళకి చేతులు ఎలా వచ్చినాయో, మనసు ఉందో లేదో కూడా తెలియలేదు నాకు. ఆ బేబీ తల్లికి తెలుసా లేకుంటే ఆవిడే ఆ ఘనకార్యం చేసిందో కూడా తెలియట్లేదు. ఆ వీడియో చూశాక చాలాసేపు ఫోన్ టచ్ చేయాలంటేనే భయం వేసింది. తర్వాత లిటరల్లీ చిరాకు వచ్చిందనమాట, ఏంటి ఇంత దీనస్థితిలోకి వెళ్ళిపోతున్నాం రోజు రోజు. కానీ ఆ చిన్ని ప్రాణం గాలి వేయక అలా మూట కట్టి పెట్టేస్తే ఎంత ఏడ్చిందో తలుచుకుంటేనే చూసిన వాళ్ళకి మాకే భయంకరంగా అనిపించింది. పిల్లలంటే ఎంతో ప్రాణంగా ఉంటాము. ఆ బేబీ భూమి మీద పడడానికి కారణాలు మీకు 1.25 లక్ష అయ్యి ఉండొచ్చు. బట్ వన్స్ లేడీస్ కడుపులో ఒక్కొక్క బేబీ వస్తుందంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రాణం పోయడానికే చూడాలి కానీ మీలాగా ప్రాణం తీయడానికైతే ఏ తల్లి చూడదు. పిల్లల విలువ తెలిసిన వాళ్ళు ఎవరు ఈ పని చేయరు. మనం మనుషులనే మృగాల మధ్య బతుకుతున్నాం అన్నమాట. అది మాత్రం వాస్తవం. నేను చెప్పేది అవునా కాదా?